మీ ప్రాజెక్ట్ ఏంటమ్మా?
రామాయణం.
ఆ?
రామాయణం.
రామాయణమా? ఎన్ని కాండల గురించి చేసిండ్రు మొత్తం?
ఆరు కాండాలు.
ఆరు కాండలు. ఏంటవి?
బాలకాండం, అయోధ్యకాండం, అరణ్యకాండం, కిష్కింధకాండం, సుందరకాండం, యుద్ధకాండం.
ఉమ్.
రామాయణంలోని మొదటి కాండం బాలకాండం. పుత్రకామేష్టి యాగం. దశరథ మహారాజు పుత్ర సంతానం కోసం ఈ యాగం వశిష్ఠ మహర్షి సలహాతో జరిపించాడు. ఇది మూడు రోజుల పాటు జరిగింది. యాగం తరువాత వారికి పుత్ర సంతానం కలిగింది. రాముడు జన్మించాడు. తర్వాత రాముడి యుద్ధ విద్యలు తర్వాత కొన్ని సంవత్సరాలకు జనక మహారాజు సీత సీత కళ్యాణికి కళ్యాణానికి స్వయంవరం ఏర్పాటు చేశాడు. అందులో రాముడు శివధనస్సు విరిచి సీత విరిచాడు. జనక మహారాజు సీతారాములకు కళ్యాణం జరిపించాడు.
రెండవ కాండం అయోధ్యకాండం. దశరథుడు కైకేయికి ఇచ్చిన మాటకు ఫలితంగా రాముడు, సీత మరియు లక్ష్మణుడు అడవిలో పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాలని చెప్పారు. అయోధ్య నుంచి వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు బహిష్కరించారు. గుహుడు రాముడికి నమ్మకమైన మిత్రుడు. ముఖ్యంగా రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఎంతో సాయం చేశాడు. భరతుడు రాముని తమ్ముడు. శ్రీరాముడు శివధ శివధనుర్భంగం చేసిన తర్వాత జనక మహారాజు తమ్ముడై కుష్ కుశధ్వజుని కుమార్తె అయిన మాండవిని భరతునితో వివాహం జరిపించారు.
రామాయణంలోని మూడవ కాండం అరణ్యకాండం. ఇందులో రా సీతారాములు వనవాసంలో ఉన్న ఉన్నప్పుడు ఒక మాయాలేడి వారి పర్ణశాల ముందుగా వెళ్ళింది. అది చూసిన సీతాదేవి రాముడిని దాన్ని తీసుకురమ్మని కోరింది. రాముడు వెళ్ళాడు. ఒక ఒక రాక్షసుడు మాయాలేడి రూపంలో మారి అలా చేశాడు. అది మ చేశాడు. తరువాత రాముడు దాన్ని పట్టుకున్న తర్వాత అతను అతని రూపంలోకి వచ్చి రా రాముడి గొంతుతో లక్ష్మణ నన్ను కాపాడు అని అరిచాడు. అది విన్న లక్ష్మణుడు లక్ష్మణుడు సీత కంగారు కంగారుతో అక్కడికి వెళ్ళాడు. లక్ష్మణుడు వెళ్ళే ముందు సీ సీతకు ఏమి కాకూడదని లక్ష్మణ రేఖ గీసి వెళ్ళాడు. అది చు అది గమనించిన రావణాసురుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి భిక్ష అడిగాడు. సీత బయటికి వెళ్ళి భిక్ష వేసింది. అప్పుడు రావణాసురుడు తన రూపంలోకి వచ్చి సీతను అప అపహరించాడు.
చెప్పమ్మా.
నాలుగో కాండం కిష్కింధ కాండం. కిష్కింధ కాండ ప్రధానంగా రాముడు మరియు అతని సోదరుడు వాలి బహిష్కరించిన వానర రాజు సుగ్రీవుడి మధ్య జరిగిన సమావేశం సమావేశై దృష్టి పెడుతుంది. వా వలిని వలిని సంహరించాలంటే ఖచ్చిత ఖచ్చితంగా వానరుడు ఉన్న ఏడు చెట్లను ఒక జనం వ ఒకటి నుంచి ఏడు చెట్లను వరకు వెళితే వా వాలిని వలిని సంహరించ.
తర్వాతి కాండం సుందరకాండం. హనుమంతుడు లంకను చేరుకోవడానికి మహే మహేంద్ర మహేంద్రగిరి సాగ సాగరాన్ని చేరుకోవడంతో కిష్కింధ కాండం ముగుస్తుంది. సుందరకాండం ముగుస్తుంది. సుం కిష్కింధకాండం ముగుస్తుంది. సుందరకాండం సుందరకాండంను పారాయణ కాండం అని కూడా అంటారు. హనుమంతుడు సుందర సముద్రాన్ని దాటి సీ అశోకవనంలోని సీత దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సీతాదేవి సీతాదేవి గుర్తు సీతాదేవి గుర్తుగా సీతాదేవి ఉంగరాన్ని ఇచ్చింది. దాని తర్వాత రా రావణ రావణాసురుడు హనుమంతుడిని బంధించి అతని తోకకు నిప్పంటిస్తాడు. ఆ నిప్పుతో హనుమంతుడు లంక దహనం చేస్తాడు. తరువాత రాముడి దగ్గరికి వెళ్ళి సీత గుర్తును ఇవ్వగా రాముడు రామసేతును నిర్మించడం ప్రారంభిస్తాడు. వారు పడుతున్న కష్టాన్ని చూసి ఉడత కూడా వారికి సహాయం చేసింది. ఉడత కూడా వారికి సహాయం చేసింది. అలా వారు సేతు నిర్మాణం చేసి లంకకు చేరుకుంటారు. యుద్ధకాండం. యుద్ధంలో యుద్ధకాండంలో వారు రావణాసురుని అమృ అమృతకుండంతో సంహరించి సీతాదేవిని తీసుకెళ్తారు. వారు రామలక్ష్మణులు సంహరించిన రాక్షసులను, రామలక్ష్మణులు మరియు వానర సహాయంతో వారు సంహరించిన రాక్షసులను రాక్షసులకు ఆత్మశాంతి చేసి వారు అయోధ్యకు తిరిగి తిరిగి వెళ్తారు. అయోధ్య వారు సీతారాములు అయో అయోధ్యకు చేరిన సందర్భంగా వారు దీపావళిని జరుపుకుంటారు. తర్వాత శ్రీరామ పట్టాభిషేకం జరుగుతుంది. ధన్యవాదాలు.